నార్మల్గా మనం స్క్వేర్ పీస్ తీసుకుని దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని latkans రెడీ చేస్తాం. అలా కాకుండా ఇలా థ్రెడ్ ఈ కార్నర్లో పెట్టుకొని ఇలా పైకి పాదం ఖర్చు ఉండేలాగా థ్రెడ్ పై నుంచి ఇలా స్టిచ్ వేసుకోండి. ఈ కార్నర్కి వచ్చిన తర్వాత ఇటు సైడ్కి మనం థ్రెడ్ మీద స్టిచ్ పడకుండా ఇలా పావించ్ గ్యాప్లో ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఈ కార్నర్ నుంచి ఇలా నేను చూపిస్తున్నట్టు క్లాత్ని బయటకు తీసుకోండి. మనం ఇక్కడ గ్యాప్ ఇచ్చాం కదా, ఆ గ్యాప్లోంచి ఇలా స్క్రూ డ్రైవర్తో కానీ కత్తెరతో కానీ ఇలా అన్నారు అంటే క్లాత్ బయటకు వచ్చేస్తుంది. చూడండి ఇలా వచ్చింది కదా. ఇప్పుడు రెండు కరెక్ట్గా ఉన్నాయా లేదా పట్టుకుని సమోసాలో ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ కార్నర్లో రఫ్ ఇచ్చేసుకోవాలి. చూసారు కదా, ఇలా స్టిచ్ వేసుకుని రివర్స్ చేసాము అంటే మనకి ఎక్కడ దారాలు అనేది రాదండి. చాలా నీట్గా ఉంటాయి latkans అనేది. ఎన్ని రోజులైనా కూడా ఇలానే ఉంటాయి, ఒక్క దారం కూడా బయటకు రాదు, చాలా బాగుంటుంది. మనం నార్మల్గా కుట్టే latkans కూడా స్టిచ్ చేసి చూపిస్తున్నాం చూడండి. ఇలా ఫోల్డ్ చేసి కుడతాం కదా, ఇలా రివర్స్ చేసామంటే కొంచెమైనా మనకి దారాలు అనేది కనిపిస్తాయి, లుక్ బాగుండదు. అదే నేను చెప్పిన tips తోటి ట్రై చేయండి, మనకి లుక్ కూడా బాగుంటుంది, దారాలు అనేది రాదు. మీకు ఈ టిప్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.